అల్లూరి జిల్లా పాడేరులో జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగస్తులు ఆందోళనకు దిగారు. తమను పర్మనెంట్ చేసి హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. జీవో నంబర్ థర్టీ సిక్స్ను వెంటనే అమలు చేసి ఇక రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తాలూకు పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు సవరణలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇది ఎక్కడెక్కడ
అదే నాకు అర్థం అవ్వలేదు.
ఇప్పుడు మనం ముగ్గురే నలుగురు ఉన్నాం మనం అంతే. రైట్, ఇట్లా నువ్వురా, నేను రా, అర్జున్ గారు రా, ఇంకోటి రా, కేశవ్ గారు రా, సీని గాడు, ఐదుగురు ఉన్నారా. వీడు కాదు కదా, ఆడు కాదు కదా, ఆడు ఐదుగురు ఉన్నాం మనం. మేము ఐదుగురు, మీరు ఎక్కువ మంది అయిపోయారు, మేము ఐదుగురు ఉన్నాం, మేము ఐదుగురు ఉన్నామే.
అండి, నా పేరు కృష్ణ. అలాగే సహకార సంఘాల ఉద్యోగులను పదకొండు మండలాలు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మేము ఎన్నో ఏళ్ళుగా థర్టీ సిక్స్ జీవో కోసం పోరాటాలు చేస్తున్నాము. ఇదే గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాకు థర్టీ సిక్స్ జీవో అని ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ జీవో కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు. అలాగే ముందు వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా థర్టీ సిక్స్ జీవో కోసం పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు ఇదే గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడన్నీ థర్టీ సిక్స్ జీవో అమలు చేస్తారని కోరుతూ ధర్నాలు చేస్తున్నాము. అలాగే దశల వారీగా రిలే నిరాహార దీక్ష వరకు కూడా చేయడానికి మేము పూనుకున్నాము. ఈ లోపాన గవర్నమెంట్ స్పందించి మా ఆప్కాబ్ డిసిసిబి ద్వారా మా జీవో అమలు చేస్తారని కోరుతున్నాము.
ఈరోజు మా సహకార సంఘాల రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు పాడేరు ఏఎస్ఆర్ జిల్లా డిసిసిబి బ్యాంక్ వద్ద ఈ పదకొండు మండలాల స్టాఫ్ సిఇఓలు, అలాగే స్టాఫ్ అసిస్టెంట్లు, గుమస్తాలు, అటెండర్లు అందరూ కలిపి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగిందండి. మాకు ఈ ధర్నా కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తున్న సిఐటి వారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చాలా కాలం నుంచి ఇలాగా సహకార సంఘాల్లో చేస్తున్న ఉద్యోగులకి ఎటువంటి పే స్కేల్ కానీ, లేకపోతే థర్టీ సిక్స్ జీవో కానీ, మరి డ్యూటీలో ఉన్న పద్ధతులు కానీ రద్దు చేయమని అనేక సార్లు ధర్నాలు రాస్తారోకలు చేయడం జరిగింది. కానీ ఎటువంటి ఆప్కాబ్ కానీ డిసిసిబీలు కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఉద్యోగ సంఘాలు మా సహకార సంఘాలను చాలా చిన్న చూపుగా చూడడం జరుగుతుంది. కాబట్టి మా రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు సిఐటి అనుబంధ సంస్థతో కలిపి మేము ఈ యొక్క ధర్నాని పాడేరు ఏఎస్ఆర్ జిల్లా డిసిసిబి బ్రాంచ్ వద్ద చేయడం జరుగుతుందండి అని మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను.
స్టేట్ యూనియన్ స్టేట్ యూనియన్ వాళ్ళ పిలుపు మేరకు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ పిలుపు మేరకు మేము ఏంటంటే జీవో నెంబర్ థర్టీ సిక్స్ పైన సహకార యూనియన్ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి థర్టీ సిక్స్ జీవో అమలు చేయాలని, అదేవిధంగా ఏంటి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణ జరగాలని, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఉద్యోగ సహకార ఉద్యోగులకి అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు పెంచాలని, ఈ డిమాండ్లతో మనం ఏంటంటే రాష్ట్ర రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఏంటంటే ఆందోళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మంగళవారం అన్నమాట మన ఏఎస్ఆర్ జిల్లా సహకార అధికారి వాళ్ళ దగ్గర ఆందోళన కార్యక్రమము, అదేవిధంగా ఇరవై రెండో తారీఖున జిల్లా కేంద్ర సహకార బ్యాంకు దగ్గర ఆందోళన కార్యక్రమం, అదేవిధంగా ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున స్టేట్ యూనియన్ విజయవాడ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే అప్పటికి మా యొక్క కోరికలు తీ తీరలేని పక్షంలో ఐదో తారీఖు నుంచి ఏంటి జనవరి ఐదో తారీఖు నుంచి నిరవధిక దీక్షను ఏంటంటే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇరవై ఆరు జిల్లాల నుంచి విజయవాడలో చేయడం జరుగుతుంది. అందు అందువలన ఏంటంటే మా సహకార ఉద్యోగులందరూ కూడా ఏంటంటే ఇరవై తొమ్మిదో తారీఖున ధర్నా కార్యక్రమానికి అందరూ వచ్చి పూర్తి సహకారాలను అందించి ఐదో తారీఖు నుంచి ఈ సిఐటి వాళ్ళ యొక్క మద్దతు పూర్తి మద్దతు ఉంది కాబట్టి మనం ఈసారి పూర్తిగా అన్నమాట మన కోరికలు న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాడుతూనే ఉండాలని కోరడమైంది.
నమస్తే అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు డీసీసీబీ బ్రాంచ్ వద్ద మేము సహకార సంఘ ఉద్యోగులు ధర్నా చేస్తున్నామండి. ఈ ధర్నా ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ముఖ్యంగాను జియో నెంబర్ ముప్పై ఆరు, ఈ జియో నెంబర్ ముప్పై ఆరు గడిచిన ప్రభుత్వంగా అంతకుముందు ప్రభుత్వం వారే అమలు చేశారు. అయినా ప్రభుత్వం అమలు చేసినప్పటికి కూడాను మా జిల్లా అధికారులు కానీ స్టేట్ అధికారులు కానీ అమలు చేస్తాకి వెనకేస్తూ ఇదిగో అదిగో అని కాలయాపన చేస్తున్నారు. ఈ విషయమే పలుమార్లు రాష్ట్ర స్థాయి వరకు ధర్నా కార్యక్రమాలు చేపట్టినా సరే మన రాష్ట్ర యూనియన్లకు కూడాను ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అనేసి చెప్తూ కాలయాపన చేయడం వల్ల మళ్ళీ మీ ఈసారి ఈసారి మళ్ళీ సిఐటి అనుబంధంతో రా మన సహకార సంఘ రాష్ట్ర రాజ్య యూనియన్ తరు పిలుపు మేరకు ఆరో తారీఖు నుంచి సమ్మె కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. నేను ఆరో తారీఖు నిరసన కార్యక్రమం తెలియజేసాము. ఈరోజు ఎనిమిదో తారీఖు నుంచి ప్రతి జిల్లా రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో గల రాష్ట్ర సహకార బ్యాంక్ మేము పాడేరు బ్రాంచ్లో ధర్నా కార్యక్రమం చేపట్టాము. రాబోయే రోజుల్లో మళ్ళీ సహకార శాఖ అధికారులకు వినపత్రం చేయడం, అక్కడ ధర్నా కార్యక్రమాలు చేయడం, అలాగే జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ డీసీసీబీల వద్ద కార్యక్రమాలు చేపట్టడం, తదనంతరం మళ్ళీ విజయవాడ ధర్నా చౌక్ వద్ద రాష్ట్ర మొత్తం అన్ని సహకార సంఘాలు అన్ని యూనియన్లు కలిపి ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ రోజు రాష్ట్ర గవర్నమెంట్ వారికి, తర్వాత ఆప్కాబ్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అది చేయని పక్షంలో విఆర్పిలో మా ఆపేయడంతో పాటు ఏ ఏ కార్యక్రమానికి చేపట్టకుండాను ఆ అవసరమైతే దీక్షలు చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నామని మేము ఇందు మూలంగా మీ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఈ ప్ర ఈ ప్రభుత్వం అమలు చేసిన ప్రభుత్వం వచ్చింది కనుక మా సహకార ఉద్యోగుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారులతో చర్చించి మా యొక్క ఈ థర్టీ సిక్స్ అమలు పరిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి కూడాను మేము విన్నవిస్తామని ఈ పత్రిక ముఖంగాను తమ వద్దకు మేము రావాలంటే చేరుకునే పరిస్థితిలో ఉన్నాం కనుక ఈ రకంగా స్పందించి మా యొక్క సమస్యలు తీర్చగలరని కోరుతున్నామండి.